Hello friends, welcome back to our channel. Bharat France మధ్య జరిగిన మీటింగ్ అంతటా చర్చనీయాంశమైంది. పూర్తి వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉక్రెయిన్పై రష్యా చేపట్టిన యుద్ధానికి దాదాపు 2.5 ఏళ్లు పూర్తిగా వస్తున్న నేపథ్యంలో ఐరాస జనరల్ అసెంబ్లీ తీర్మానానికి ముందు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. యుద్ధాన్ని ముగించేలా సాయం చేయాలని ఫ్రాన్స్ భారత్ను కోరింది. భారత్ రష్యా ప్రభుత్వాల మధ్య కీలక సంబంధాలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంబంధాలను వాడుకుని శాంతిని నెలకొల్పేలా సాయం చేయాలని భారత్ను కోరం అని ఫ్రాన్స్ చెప్పింది. కానీ అది సుదీర్ఘ ప్రక్రియ అని, భారత్ ఫ్రాన్స్ మధ్య మంచి సంబంధాలున్నాయి. దీంతో ఈ రెండు దేశాలు అన్ని రకాల అంశాలపై చర్చించుకుంటాయని ఫ్రాన్స్ అధికారులు పేర్కొన్నారు. ఉక్రెయిన్పై రష్యా దాడిని ఖండిస్తూ త్వరలో ఐరాసలో తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. దీనికి భారత్ గైర్హాజరయ్యే అవకాశాలపై ఫ్రాన్స్ అధికారులను ప్రశ్నించగా ఆచితూచి స్పందించారు. భారత్ ఎప్పుడూ ఏదో ఒక పక్షాన చేరాలని అనుకోదని అభిప్రాయపడ్డారు. మేము భారత రాజకీయ నాయకత్వంతో చర్చలు జరుపుతున్నాం. ఆ దేశ విధానం ఏంటనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అది ఒకవేళ తీర్మానం ఓటింగ్కు గైర్హాజరైనా ఉక్రెయిన్ సమస్యపై పనిచేస్తుంది. మేము ఇప్పటికే వాస్తవిక ధోరణిలో చర్చలు జరుపుతున్నాం. ఇందులో దాచేందుకు ఏమీ లేదు. ఆ తర్వాత నిర్ణయం వారిష్టమని ఫ్రాన్స్ దౌత్య వర్గాలు వెల్లడించాయి. ఐరాసలో ఇప్పటివరకు రష్యా చేపట్టిన యుద్ధాన్ని ఖండిస్తూ దాదాపు డజన్ సార్లు వివిధ తీర్మానాలొచ్చాయి. భారత్ వీటికి దూరంగా ఉంటూ వచ్చింది. తాజాగా ఈ వారంలో రానున్న తీర్మానం విషయంలో భారత్ వైఖరిలో పెద్దగా మార్పు ఉండకపోవచ్చని పశ్చిమ దేశాలు భావిస్తున్నాయి. The friends WATCH video మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.